ఇన్స్టెంట్ బోండా అనమాట. ఈ మధ్య ఈ బాగానే చేసుకున్నాం కదా. తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత 3-4 సార్లు చేసుకున్నాం, బాగా వస్తుంది. ఏం లేని రోజు ఏం చేస్తాం మళ్ళీ ఇదే. అయితే దోశలకు పోయిరాదు ఈరోజు.
పోస్తా.
చట్నీ చేసినా మొత్తం క్లీనింగ్ అయిపోయింది, మొత్తం ప్రాసెస్. చట్నీ చేసినా? Okay okay okay
తాలింపు అక్కడ పెట్టి ఉంచాను, వెయ్యాలి.
ఓకే.
ఇంతసేపు బీట్ చేసేలోపు చేయి కూడా పట్టేసిద్ది, కానీ దీనికి ఎంత బీట్ చేస్తే అంత నీట్గా వస్తాయి. ఊర్లో మా హీరో గారు రంగంలోకి దిగారు బీటింగ్కి. సిగ్గుపడుతున్నాడు చూపిస్తున్నాను.
మీకు అలవాటేగా బీటింగ్.
ఏంటిది ఏమో
ఇక్కడే నాతో ఇంటికి పోతే వాళ్ళ నాన్నతో.
డాడీ బాగా కలుపుతాడు అబ్బాయి. వీడైతే ఇప్పుడే లెగిశాడు, నన్నంతా పూరి జాలితో ఆడుకున్నాడు అనమాట. ఇంట్లో ఎక్కడ పెట్టాడో కానరాట్లేదు. ఇంకా లాస్ట్ టైం అయితే పూజా గది తీసుకెళ్ళాడు కదా అన్నట్టయితే వెళ్తున్నాము. ఉంటే ఏడా ఉండాలి. ఏడుంది అది? ఇక్కడ ఉంది. చూసారా, అక్కడ వంటింట్లోదే ఇక్కడికి వచ్చింది. ఇంకో అబ్బాయి, ఇంకో యుద్ధానికి బయలుదేరిండి. ఇంకా
పడేలో బొంగుతుంది, చేతిలోనే బొంగుతుంది.
మాటగారితనం అంటే నీ దగ్గర నేర్చుకోవాలి మేము.
బాగున్నాయి.
బోండా అండ్ చట్నీ అయితే రెడీ ఇస్తున్నా ఆయనకి. పట్టుకో ఏమండి.
నేను చూడండి వీడియో తెస్తున్నా, నా గింటలు కావాలంటే గింటలు బీక్కుంటుండు. వాళ్ళమ్మ తీసుకొచ్చి చిట్టాడు పెట్టిపోతే ఇక్కడికి వచ్చి గిన్నెలు. నడు
నువ్వు వీడియో ఆన్ చేసావనే తీయట్లేదు బాబు.
అయ్యో మీద వేసుకుంటావు, పద పద. మీద పడిద్దిరా.
హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఏయ్ కదపపాక, ఇదిగో పని అంతా గమనించుకొని కూర్చున్నాలే కానీ వీడు మాత్రం నేను ఖాళీ కూర్చుంటే ఎక్కడ ఉండలేడు అనమాట. వచ్చి మమ్మీ నతుక్కోవాల్సిందే అన్నట్టు ఇంకా వచ్చేస్తాడు నా దగ్గరికి. ఇంకా వాడైతే టీవీలో రైమ్స్ చూస్తున్నాడు, నేనైతే ఇంకా అట్లా కూర్చొని ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నా. ఎందుకంటే పూర్తిగా ఫోన్ స్టోరేజ్ అయితే అయిపోయింది. అట్లీస్ట్ ఏమంటారు ఎక్స్పోర్ట్ కొట్టడానికి కూడా ఉండట్లేదు అనమాట. ఇంకా అందుకనే ముందైతే డబ్బింగ్స్ చెప్పేసుకొని పంపించేద్దాం ఈయన మొబైల్కి అన్నట్టు చూస్తున్నాను అనమాట. ఇంకా అదే పనిలో ఉన్న ప్రెసెంట్ అయితే. లంచ్కి అయితే రైస్, మామిడికాయ కారం, మామిడికాయ పప్పు అండ్ దొండకాయ ఫ్రై నిన్నటివి ఉన్నాయన్నమాట. ఎందుకులే మళ్ళీ వేస్ట్ చేయడం అనేసి ఇంక ఇవే తినేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టా బాగానే ఉన్నాయి. కానీ పూట అయితే రాగిజావ చేశాను, ఆల్రెడీ కొంచెం తిన్నాం అనమాట, అందుకే కొంచెం ఉండింది.
ఇంకా ఈరోజైతే సంత ఉంది. ఇంట్లో ఎట్లానో కూరగాయలు కూడా లేవన్నమాట. మరోసారి వెళ్ళొద్దాంలే అట్లా అన్నట్టు అనుకున్నా. ఇంకా ఈలోపు ఉన్న చిన్న చిన్న పనులన్నీ కానిచ్చుకుంటూ ఏం రావాలని ఫోన్ చేస్తారు, వెళ్ళొచ్చు అనమాట. నేనైతే బట్టలు తీయటానికనే వెళ్తున్నాను. మా వాడు చూసారా తలుపు తీయంగానే అట్టు వచ్చేస్తున్నాడు. ఎక్కడికి నానా, ఎక్కడికి? ఇంక వెళ్ళిపోవడమే, ఆగేది లేదు. అక్క చెల్లిపోయింది. వాడిని బయట పెట్టి డోర్ వేసేసా, బాయ్ చెప్పి. డోర్ ఓపెన్ చేసి వెళ్ళిపోయారు. మేమైతే సంతకు వెళ్దామనేసి రెడీ అయ్యి కూర్చున్నాము. ఈయన వస్తే స్టార్ట్ అవ్వాలన్నమాట. అంటే కిందకి వెళ్ళినా లేట్ అయ్యిద్ది, సందు చివర వెళ్ళేదాకా రావట్లేదేనా, సర్లే ఎందుకులే అని ఉన్నామన్నమాట. మధ్యలో ఒక్క కోతి వచ్చిందంటే నేను వాడు ఉరకాలని, సర్లే దగ్గరకు వచ్చా ఫోన్ చేస్తా అన్నాడు. సర్లే అప్పుడు వస్తానని చెప్పి కూర్చున్నాను అనమాట. ఇంక కూరగాయలు మాత్రం అసలు ఒక్కటి కూడా లేదనమాట. ఒక దుంప తప్ప ఇంకేం లేవు, దుంప ఆనియన్ తప్ప. సో తెచ్చుకుందాంలే అని అయితే స్టార్ట్ అవుతున్నాము.
వీడైతే ఏం కొత్త గోల చేద్దామా అని ఎదురు చూస్తున్నాడు. అంటే ఏ చెట్టు పీకాలా, ఏ మట్టి తీయాలా అన్నట్టు.
బాయ్ రిక్కీ, బాయ్ రిక్కీ. హోయ్ దా రిక్కీ దా. సరే బాయ్, ఓకే బాయ్ బాయ్.
ఇంకా సంతకైతే వచ్చేసాము. ఖాళీగా ఉన్నంత వరకు రిక్కీనైతే నడిపిద్దాం, తర్వాత ఎత్తుకుందాంలే అని చెప్పి నడిపిస్తున్నాను. ఇవాళ ఏంటో కొంచెం సంతలో తక్కువ మందే ఉన్నారు. మామూలుగా అయితే నడవటానికి ఖాళీ కూడా లేకుండా జనాలు ఫుల్గా ఉంటారనమాట. మరేమో కానీ ఇవాళ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా వెళ్ళంగానే ముందైతే కావాల్సినవన్నీ తీసేసుకొని మెల్లగా రిటర్న్ అయిపోయాము. అలా అని కూరగాయలు ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోము, మా ఇద్దరికి సరిపోయేలాగా వారానికి ఎన్ని కావాలో అన్నే తీసుకుంటాము. ఎందుకంటే ఎక్కువ తీసుకున్నా కూడా ఆగమైతాయి, పాడైపోతాయి అని చెప్పి. ఇంకా నేనైతే రిక్కీని ఎత్తుకున్నా, ఆయనేమో వెజిటబుల్స్ మోస్తున్నారనమాట. ఇదిగో ఇంకా నేనైతే కావాల్సిన కూరగాయలన్నీ సెలెక్ట్ చేసి తీసుకుంటున్నా.
సంతకెళ్ళి కూరగాయలతో పాటు అదిగోండి ఆ బాలు బ్యాట్ కూడా తెచ్చుకున్నాడు. ఇంకా రావడం రావడం మొదలు పెట్టాడు అనమాట. వాటితో ఆటలు, సంచిలో ఉన్నది లాక్కొని వచ్చి ఆడుకుంటున్నాడు. ఇంకా ఇంకా ఇప్పుడే వచ్చాము. కూరగాయలు మాత్రం సర్దుకోవాలి, చూసుకో ఒక పావు గంట ఆగి సర్దుతానమాట.
ఫుల్ బరువు ఉన్నాయి.
అసలు ఏం లేవని చెప్పా కదా, అన్నీ పట్టుకొని వచ్చాము. అట్లనే స్వీట్ కార్న్, కర్బూజా ఇవన్నీ కూడా వేసుకొచ్చేసరికి ఇంకా లగేజ్ ఎక్కువైనట్టు ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ వేసిన బోండా అండ్ చట్నీ ఉన్నాయి. ఇంకా స్నాక్స్కి అయితే ఇవే తినేస్తున్నాము. నాకైతే రాగి జావ చేశానని చెప్పా కదా, ఇప్పుడు రాగి మజ్జిగ చేయమంటే అదే మజ్జిగ కూడా కలపమంటే అందులో పెరుగు కలిపిస్తున్నా నేను. మా వాడే లాగటానికి వచ్చాడు, వాడికి ఆల్రెడీ తినిపించేసా. వీడికి స్టార్ట్ చేస్తున్నా కొత్త కొత్తగా. ఇంకా ఆ సబ్జా ఏంటి నిన్న తాగినాము సుగంధ్ సబ్జా ఇవన్నీ వీడికి అలవాటు చేస్తున్నా. ఇంకా
మా కొడుకులు ఇద్దరు కలిసి కూరగాయలు సర్దుకుంటున్నారు. ఎరికే ఎరికే ఎరికా
కూరగాయల డబ్బాలు ఉన్నా అందులో పెట్టుకోవడానికి కుదరట్లేదు.
ఎందుకు?
వాటర్ మిలానో ఏదో ఒకటి గిన్నెలో కోసి లోపల పెడుతున్నావా, పాలు ఉంటున్నాయి, ఏదో ఒకటి జ్యూస్ అను ఇవన్నీ.
ఆయన బాక్స్ కడతాను రేపు నాకు టమాటా
నీకు ఆలు టమాటా కర్రీ, ఆలు అంటున్నాను, ఆనియన్ టమాటా కర్రీ
ఆనియన్ అది అందుకే కొత్త టమాటా. కర్బూజా చూడు ఒకసారి ఎట్లున్నాయో, మెత్తకుండా పండిని ఆల్రెడీ.
బాగున్నాయి. ఇది ఆల్రెడీ పండింది,
రేపు కోసేయచ్చు అది. అది కొంచెం పచ్చి, అది ఎల్లుండి వాడచ్చు.
ఇది కొంచెం పర్లా చేద్దాం రేపు. ఇదే ఈ జ్యూసులోను ఫ్రూట్స్ అని ఏవో ఒకటి ఉంటున్నాయి కదా, వాటర్ మిలాన్ ఇవన్నీ, అందుకనే పెట్టడానికి లోపల ఫ్రిడ్జ్లో స్పేస్ చాలట్లేదు అనమాట. అందుకనే అవన్నీ పెట్టట్లేదు నేను. మళ్ళీ ఓపెన్ చేస్తా. ఎప్పుడు తీస్తానా అని వెయిటింగ్ ఈడప్పటి నుంచి. ఇంకా ఈ పూట కూడా రైస్ వండేసుకొని మామిడికాయ కారమే ఉంటే తినేస్తున్నాం అనమాట. ఇంక పెరుగు తిందాంలే అన్నట్టు. ఇంకా ఈ పూట పని కూడా అయిపోయింది, తినేసాం హాయిగా. ఇంకా రెస్ట్ తీసుకోవడమే అనమాట. పాపం రిక్కీ మాత్రం ఈ 4 రోజులు బాగా ఆడుకున్నాడు కదా పాపతో, మళ్ళీ బోరింగ్. పాప అయితే ఊరు వెళ్ళిపోయింది అనమాట. అసలు ఇంట్లో ఖాళీగా కూర్చోలేక అమ్మ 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 అని ఏడవడమే, బయటికి తీసుకెళ్తానని చెప్పి. కానీ బయటకు వెళ్దామా అంటే ఎండ మామూలుగా ఏమి ఉండట్లేదు, మళ్ళీ ఎండ దెబ్బ తగిలిద్ది ఎందుకు వచ్చిందిలే అన్నట్టు ఇంకా అట్లా లోపలే ఆడిస్తున్నాను ఏదో ఒక బొమ్మ ఇచ్చి. ఇంకా వాడు మాత్రం మాట వినట్లేదులే కానీ ఇంకో 2 రోజులు అంతే, ఇంకేం చేస్తాం అన్నట్టు ఇంక నేను అట్లానే వదిలేస్తున్నాను, ఆడుకుంటున్నాడు నాతోనే. కాకపోతే ఎక్కువసేపు మళ్ళీ ఎత్తుకోవాలని, నాతోనే ఆడుకోవాలని, బొమ్మలతో కాకుండా ఇంక నాతోనే ఆడుతూ ఉంటున్నాడు. నిన్న నేను అడిగిన చిలిపి ప్రశ్న అయితే డబ్బులు ఉండని బ్యాంక్ ఏంటది అని బ్లడ్ బ్యాంక్ ఆన్సర్ వచ్చేసరికి. ఇంకా ఇవాళ ఏం క్వశ్చన్ అడుగుదామా అని నేను ఆలోచిస్తూ మా ఆయన్ని అడిగితే, ఎప్పుడు ఇయే కాదు కొంచెం జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కూడా అడగాలి అని చెప్పి నన్నే ఒక క్వశ్చన్ వేశారనమాట. సో నేను ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను. ఒక పెళ్ళైన అమ్మాయికి ఎన్ని గ్రాముల బంగారం ఉండొచ్చు అంటే ఇన్కమ్ ట్యాక్స్ అలాంటివి అవి లేకుండా,
10 కేజీలైనా ఉండొచ్చు. బిల్లు లేకుండా నీ క్వశ్చన్ అడగటం కూడా రాదు మళ్ళీ నీకు.
బిల్లు లేకుండా అంటే సారీ, అది అట్లా ఉంటుంది అనమాట. ఒక పెళ్ళైన ఆడపిల్లకి ఏ బిల్లు లేకుండా ఎన్ని గ్రాముల బంగారం ఉండొచ్చు, అదే పెళ్ళి కాని అమ్మాయికి ఎంత ఉండొచ్చు అంటే ఇది జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అనమాట. అంటే రూల్స్ ప్రకారం పర్టికులర్గా ఇంత దాటితే మళ్ళీ ఇవన్నీ చూపించాలి, బిల్స్ ఇవి అన్నీ ఉంటాయి కదా.
అంటే కొంతమంది ఎట్లా ఫీల్ అవుతారంటే, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరుగుతుంటే, ఇప్పుడు మన ఇంట్లో బంగారం ఉంది, మన ఇంట్లో ఒకవేళ వస్తే మనం మనలాంటి వాళ్ళకి ఒకడు రాడు. ఒకవేళ వస్తే ఇవి కూడా పట్టుకుంటారు, దొంగ బంగారం కిందకి వద్దా, లేకపోతే బిల్లు దాచుకోవాలి, ఎప్పుడు ఎప్పుడు కొనుక్కున్నా కూడా దాచుకుంటుంటారు. మనం కూడా ఎందుకు కొనుక్కున్న దాచుకుంటుంటాం, ఆ బాధ ఉండదు. ఒక పెళ్ళి అయిన మహిళకి ఇన్ని గ్రాములు బంగారానికి బిల్లు లేకుండా వాడుకోవచ్చు, ఉండొచ్చు. అట్లా పెళ్ళి అయిన ఉమెన్కి సపరేట్ ఉంటుంది, పెళ్ళి కాని ఉమెన్కి సపరేట్ ఉంటుంది గ్రామేజ్ అనేది. అట్లా మగోడికి అయితే పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా ఒకటే, మగోళ్ళకి కూడా ఉంటుంది ఇంతే అని రూలు. అట్లా ఒక మనిషి కూడా మన ఒంటి మీద కేజీ లోపు బంగారం ధరించడానికే వీలు రూల్. కేజీ కన్నా ఎక్కువ ధరించకూడదు. కేజీ లోపే 999 గ్రాములు సంథింగ్ ఎంత ఉంటుంది. ఒక మనిషి ఒంటి మీద అంతే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు.
ఇదంతా నాకు తెలియదు అనమాట. ఈ క్వశ్చన్ వేశాడు, నాకు అడగటం కూడా తిన్నంగా రావట్లేదు. అంటే నాకు అసలు ముందు అర్థం కాలేదు. సో అందుకనే నేను అడుగుతుంటే మధ్యలో ఆయన జాయిన్ అయ్యి అడిగించి చెప్తున్నారనమాట. బట్ ఆన్సర్ అయితే మేము చెప్పలేదు, మీకు తెలిస్తే మీరు ఆన్సర్ చెప్పండి. నేను కూడా ఈ లోపు ఆలోచించి మా ఆయనకైతే ఆన్సర్ చెప్తాను. మీరు మీ ఆన్సర్స్ అన్నీ కమెంట్స్లో చెప్పేయండి. ఇంకా ఇవాళకైతే ఇవే సంగతులు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.